హాయ్ అండి. ఈవేళ సండే పూట కార్లో షికార్. ఎవరెవరు అనుకుంటున్నారు? మా మా తార. తార అంటే మా కుక్క పిల్ల. కుక్క పిల్ల మేము కలిసి ఎక్కడికి అలా వెళ్దాం కాసేపు అనుకున్నాం. తీరా చూస్తే కడియం నర్సరీకి వెళ్దాం మొక్కల దగ్గరికి అనుకున్నాం. సరే అలాగే ప్రయాణం అయ్యాము. ప్రయాణం మధ్యలో వినాయకుడిని ఎంతెంత బాగున్నాయో విగ్రహాలు. కానీ మునుపుట్లా పెద్ద పెద్దవి లేవండి, ఎందుకో మీడియం సైజే ఉన్నాయి. విగ్రహాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. కడియం నర్సరీలో ఉన్నాం. పువ్వులు చూస్తే ఎంత బాగున్నాయంటే మన ఇంట్లో ఇలా ఎందుకు పెరగవా అనిపిస్తూ ఉంటుంది. ఒక్క చెట్టుకి ఒక యాభై గులాబీలు ఉన్నాయండి. అంత బాగున్నాయి. మట్టి బలమో తెలీదు, లేదంటే మందు వేస్తారో తెలీదు, కానీ చాలా బాగున్నాయి. పీస్ఫుల్గా ఉంటుంది, చల్లగా ఉంటుందండి ఆ ఏరియా అంతా, కడియపులంక అంతా కూడాను. కాసేపు అలాగా ఉండి చూసి ఫొటోస్ అవి తీసుకుని అలా మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. కనకాంబరాల చెట్టు కూడా ఎంత బాగుందో. మా ఆయనగారు అప్పుడే కారు వేసుకుని రెడీగా ఉన్నారు. అయితే అలా వెళ్ళిపోతున్నాం అనుకున్నాం, తీరని రిటర్న్ అయిపోదాం అనుకున్న లోపల సరేలే ఇంకా ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం అని చెప్పేసి అలాగా ద్వారపూడి వెళ్ళామండి. ఇవన్నీ బట్టల షాపులేటండి, హోల్సేల్ బట్టల షాపు. అసలు చెప్పాలి అంటే ద్వారపూడి మనం ఎప్పుడు తెలియదు మనకి, రాజమండ్రి రాజమండ్రి అనుకుంటాం. ఇవన్నీ హోల్సేల్ షాపులటండి. అయితే ఈ ద్వారపూడి వెళ్ళే రూట్ అనమాట. ద్వారపూడి షాపులన్నీ చూడండి. ఇవాళ సండే, నేనైతే మామూలుగా అయితే మాత్రం కొనేసుకుందానండి చీరలో అయితే వెళ్ళి, పిచ్చి కదా ఆడవాళ్ళకి ఎలాగాను. అయితే ఆగి కొంచెం దేవుడికి అవి లోపలికి వెళ్ళి దండం పెట్టడం. చాలా ఖాళీగా ఉందండి గుడి అయితే మాత్రం. అయ్యప్ప స్వాములు అంటే ఆ దీక్ష వేసుకున్న టైం నుంచి ఇంకా బిజీ బిజీగా ఉంటాయన్నమాట. అయితే విగ్రహాలు చూడండి ఎంత ఎత్తున్నాయో ఏకంగానో, చాలా బాగున్నాయి. పంచముఖ ఆంజనేయ స్వామి, శివుడు ప్లస్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అమ్మవారికి ధూపం వేస్తున్నారండి. కొంచెం తీసుకుంటాను వీడియో అన్నాను, పర్లేదు ఒక్క ఐదు నిమిషాలు తీసుకొని సైకిల్ అన్నాడు. గబగబా తీసేసుకుని వెంటనే మళ్ళీ పైకి వెళ్ళిపోయానండి. అయితే అయ్యప్ప స్వామి దాంట్లో అయితే మాత్రం వీడియో అయితే తీయనివ్వలేదు. నెక్స్ట్ ఇది ఏంటంటే లోపలికి వెళ్ళేటప్పుడు శివలింగం సాయిబాబా సేమ్ షిరిడి ఎలా ఉంటుందో అలాగే ఉందండి ఇక్కడ కూడా. నిద్రపోతున్న భంగిమలో విష్ణుమూర్తి బాగుంది, చాలా బాగుంది అనమాట. ఈ శివలింగం కిందన స్టార్టింగ్ అండి, అలా యాభై రెండు అడుగులు ఎత్తు మీద శివలింగం ఉందండి. పైదాకా వెళ్ళి అలా యాభై రెండు అడుగులు అంటే పైకి వెళ్ళి చూసి వచ్చామన్నమాట. దా చాలా బాగుంది. ఇవి ఇరవై ఏడు నక్షత్రాలు దేవతలునండి, ఇరవై ఏడు మంది నక్షత్రాలు అనమాట. చాలా బుద్దు బుద్దుగా ఉన్నాయి బుల్లి బుల్లి విగ్రహాలు, చాలా ముచ్చటేసింది నాకు.